Hi, welcome to my channel. ఇదేనండి మన ఛానల్లో first long video. Hi hello, మేమైతే మేళాకైతే వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి డ్యాన్స్ అయితే అయిపోయింది. ఇంకా సరే ఏం చేస్తాంలే అని చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోయాము. ఇక్కడైతే చాలా స్టోర్స్ పెట్టారు. ఇంకా మేము మా క్వార్టర్స్లో ఉన్న వాళ్ళు, మేము ఇంకా మా పక్కన వాళ్ళు ఫోర్ ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళాము. ఇంకా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే. వాళ్ళైతే స్కూల్ బ్యాగ్స్ అలా అలా కొంచెం తీసుకున్నాము. ఇంకా షో స్టోర్స్ అయితే మీరే చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ లేని అంటూ లేదు, బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. పిల్లలు ఆడుకునేవి అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఫుల్ చలిగా ఉంది. ఆ చలికైనా కూడా అందరూ మంచిగా స్వెటర్స్ వేసుకుని మరీ వచ్చేసారు. మేళ అంటే ఏం కాదండి, మన సైడ్ ఎగ్జిబిషన్స్, షష్ట్లు, జాతరలు జరుగుతాయి కదా, దాన్ని ఇక్కడ మేళ అని అంటారు. ఇది వెస్ట్ బెంగాల్లో జరిగిందండి. ఎందుకంటే మేము అక్కడే ఉన్నాం కదా, సరేలే ఇక్కడ ఉండి ఇవి కూడా చూడకపోతే ఎలా అని చెప్పి మా పక్కన కోట వాళ్ళు వెళ్తుంటే వాళ్ళతో పాటు మేము కూడా వచ్చేసాము. చూశారు కదా మీరు కూడా ఈ వీడియో అంతా. మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు నేను మళ్ళీ వస్తాను. Bye bye.